Srikakulam జిల్లా టెక్కలిలో మంత్రి Achchennaidu రోడ్డుని శుభ్రం చేశారు. స్థానిక శ్రీనివాస్ నగర్ దగ్గర స్వచ్ఛ భారత్లో భాగంగా Achchennaidu చీపురుతో రోడ్డుని ఊడ్చారు. ఈ కార్యక్రమంలో పలువురు అధికారులు, స్థానికులు పాల్గొన్నారు.
కూడా ఇప్పుడు ఇస్తాం. అదేవిధంగా మంచినీళ్ళు ఈ గ్రామానికి మనం నిధులు మంజూరు చేస్తాం, ట్యాంకు కడతాం, పైపులు వేస్తాం, కానీ బోర్ వేస్తే నీళ్లు రావటం లేదు. వీలైనంత తొందరగా మన మదన గోపాల సాగరం స్కీమ్ నుంచి మీ ఊరికి గోపాలపురంకి తాగునీరు ఇచ్చే కార్యక్రమానికి కూడా శ్రీకారం చుడతాం. ఇవన్నీ ఒక పక్క చేస్తూనే సంక్షేమ పథకాలు కూడా ఇస్తున్నాం. మూడు వేలు పెన్షన్ నాలుగు వేలు చేశాం. అప్పుడు వాలంటీర్లు ఉండేవాళ్ళు, ఇంటింటికి వచ్చి జోరేగల చెవిట్లో చెప్పేవాళ్ళు, మీరు ఈ పార్టీకి ఈ ప్రభుత్వానికి ఓట్లు వేయండి, మళ్ళీ చంద్రబాబు నాయుడు వస్తే మీకు పెన్షన్లు రావు, మీ ఇంటికి తెచ్చి ఇవ్వరని మీకు ప్రతిరోజు చెప్పేవాళ్ళు. మేము అవన్నీ నమ్మకండి, వాళ్ళలాగా కాదు, మూడు వేలు నాలుగు వేలు చేస్తాం, తెల్లవారిసరికి ఇస్తామని చెప్పాం. ఇచ్చిన మాట ప్రకారం మూడు వేలు నాలుగు వేలు చేశాం. వికలాంగులకి ఐదు వందల రూపాయలు ఉంచేది, మూడు వేలు పింఛను ఉండేది, ఆరు వేలు చేశాం. పదివేల రూపాయలు ఇస్తున్నాం, పదిహేను వేల రూపాయలు ఇస్తున్నాం. ఇప్పుడే నేను పేపర్లు ఇవ్వడానికి వెళ్ళాను. మా ఆయన రెండు సంవత్సరాలు అయింది చనిపోయాడు, మా ఆయనకి పెన్షన్ వచ్చేది, నాకు ఇవ్వడం లేదని అడుగుతున్నారు. దుర్మార్గంగా మనం అధికారంలో ఉన్నంత వరకు భర్తకి పింఛను వస్తే భర్త చనిపోతే అదే నెలలో భార్యకి ఇచ్చేవాళ్ళు. గత ప్రభుత్వం మెగల పెట్టుకోవాలని, సంఖ్య తగ్గించాలని పెన్షన్లన్నీ ఇవ్వడం మానేశారు. రాత్రే మంజూరు చేశాం లక్ష పదిహేను వేలు. రెండు వేల పంతొమ్మిది తర్వాత ఎవరైతే పింఛన్లు వచ్చినటువంటి భర్తలు చనిపోయారు, భార్యలందరికీ ఈ నెలాఖరికి మీ అందరికీ పింఛన్లు ఇచ్చే కార్యక్రమం చేస్తాం. ఆ సమస్య కూడా పరిష్కారం అవుద్ది. ఇంకా కొత్త పెన్షన్లు కావాలి, చేతుల్లో డబ్బులు లేవు, ప్రభుత్వం చాలా ఇబ్బందుల్లో ఉంది. గత ప్రభుత్వం ఆర్థికంగా చాలా చిన్నాభిన్నం చేసింది, అప్పులు చేశారు, ఏ కార్యక్రమాలు చేయకుండా చాలా అవస్థలు రాష్ట్రానికి కలిగించారు. అన్ని సమస్యలు పరిష్కరిస్తున్నాం. మూడు గ్యాస్ సిలిండర్లు ఇచ్చాం, ఇచ్చామా లేదా? ఇక నుంచి మీకు ముందు మీరు డబ్బు కట్టుకుంటే మీకు సిలిండర్ ఇచ్చేవాళ్ళు, ఇక నుంచి ఆ సమస్య లేదు. ముందే మీకు డబ్బులు ఇస్తాం, మీ తర్వాత వెళ్ళి గ్యాస్ సిలిండరు ఇడిపించుకునే కార్యక్రమం చేస్తున్నాం. మనం వీలైనంత తొందరగా తారు రోడ్డు వేసే కార్యక్రమం చేయడం. నేను ఇంకో కార్యక్రమం కూడా ఈరోజు చెప్తున్నాను, ఇమీడియట్గా అధికారులకు ఆదేశాలు ఇస్తాను. ఈ ప్రాంతంలో విపరీతమైనటువంటి గ్రానైట్ కోరీలు ఉన్నాయి. మనం డబ్బుతో రోడ్డు వేయడం, వారు లోడ్లు తీసుకురావడం, మనం రోడ్లు పాడు చేస్తే దానికి నేను అంగీకరించను. తప్పనిసరిగా వాళ్ళకు కూడా కంట్రోల్ చేసి ఈ రోడ్డు మళ్ళీ మెయింటైన్ చేసే బాధ్యత వాళ్ళకే అప్పచెప్తాను. ఎవరైనా చేయకపోతే గ్రానైట్ మొత్తం ఆపుదల చేసే కార్యక్రమం కూడా చేస్తానని స్పష్టంగా చెప్తూ ఆ కార్యక్రమం కూడా పూర్తి చేస్తాం. రెండవది సవరగోపాలపురం ఇరవై ఏడు లక్షలు మంజూరు చేశాం, పనులు కూడా ప్రారంభించాం. ఆ ఊర్లో ఏమైనా సరే ఇంటర్నల్ సిమెంట్ రోడ్లున్నా డ్రైన్లున్నా అవన్నీ పూర్తి చేస్తాం. ఇప్పుడే మా డిఈ గారికి కూడా చెప్తున్నాను, రేపో ఎల్లుండి ఒకసారి ఊరు రండి, అందరితో కలిసి ఊరంతా తిరగండి. ఈ గ్రామానికి ఇంకా ఇప్పుడే నేను వచ్చాను, ఎంట్రన్స్లో మొత్తం బురద బురదగా ఉంది, కొన్ని వీధుల్లో డ్రైన్లు లేవు. మొత్తం అంతా చూసి ఈ గ్రామానికి సిమెంట్ రోడ్లు డ్రైన్లు ఏవేవి అవసరం ఉన్నాయో అవన్నీ మీరు ఎస్టిమేషన్ చేస్తే అవి కూడా మంజూరు చేసి ఒక నాలుగైదు మాసాల్లో ఈ గ్రామం ఎన్ని ఇబ్బందులు పడ్డారో అంత హ్యాపీగా మీరు ఉండే విధంగా కార్యక్రమాలన్నీ చేస్తానని చెప్పి తెలియజేస్తాను. చెప్తే వినడానికి నేను లేను. మేమందరం వేసామని చూసామంటే ధర్మం న్యాయం ఉండదు. ఎవరైనా వస్తే అడగండి. ఈరోజు నేను చెప్పాను, రేపు మళ్ళీ వస్తే ఏం పెద్ద మనిషి మా ఊరు వచ్చావు, ఈ పనులు చేస్తానన్నావు, చేయలేదని అడిగితే నేను దానికి ఆన్సర్ చెప్తాను. అన్ని పనులు నాతో చేయించుకొని మళ్ళీ కథలు చెప్తే దానివల్ల ఫలితాలు ఉండవు. ఎంత మీరు గ్రహించాలి, మనిషి మనిషి మాట్లాడుకోవాలి. ఏ ప్రభుత్వం ఏంటి, ఏ ప్రభుత్వ హయాంలో పనులు జరుగుతున్నాయి. నాకేం అవసరం మంత్రిని, మళ్ళీ ఐదు సంవత్సరాల వరకు నాకు ఓట్లు వేయవలసిన అవసరం లేదు. అలాగని చెప్పి నేను లేకపోతే రేపో ఎల్లుండో ఎలక్షన్ లేవు. నేను ఎన్నికైన మరుసటి రోజు నుంచి నా పని ప్రజల్లో తిరగడం, గ్రామాలకి వెళ్ళడం.
ఏదో ఎవరో చెప్పిన కంటే నేనే వెళ్ళి చూస్తే కష్టాలు తెలుస్తాయి, ఆ గ్రామంలో సమస్యలు తెలుస్తాయి. నేను ఎంత బిజీగా ఉంటున్నానో తెలుసు. ఒక్క నిమిషం, ఒక్క అరగంట టైం దొరికినా జిల్లాకు వస్తున్నాను. ఉదయం అంతా ప్రజలకు కలుస్తున్నాను, ఎవరు వచ్చినా జిల్లా నుంచి. మధ్యాహ్నం ఏదో ఒక ప్రాంతం వెళ్ళి తిరుగుతున్నాను, సమస్యలు గుర్తిస్తున్నాను, పరిష్కారం చేయడానికి ప్రయత్నం చేస్తున్నాను. ప్రజాప్రతినిధి అంటే ఇలా ఉండాలి, ప్రభుత్వం అంటే ఈ రకంగా పనిచేయాలి. ఇదంతా మీరు గుర్తుపెట్టుకోవాలని చెప్పి తెలియజేస్తూ, మీకు రోడ్డు కానీ, మీకు మంచినీళ్ళు కానీ వేలు చొప్పున రైతు భరోసా ఇస్తున్నాం. రేపు పదిహేనవ తారీఖు నుంచి ఆడవాళ్ళు ఎక్కడికి వెళ్ళినా బస్సుల్లో టికెట్ లేకుండా ఉచిత ప్రయాణం ఇస్తున్నాం. ఆటో డ్రైవర్లకు డబ్బులు ఇస్తున్నాం. చదువుకున్న యువతకి ఉద్యోగం వచ్చినంత వరకు నిరుద్యోగ భృతి ఇస్తున్నాం. ఒక పక్కన సంక్షేమ పథకాలు అందిస్తున్నాం, ఒక పక్కన అభివృద్ధి కార్యక్రమాలు కూడా చేస్తున్నాం. ప్రభుత్వం అంటే ఈ విధంగా ఉండాలి. ఐదు సంవత్సరాలు గ్రామాల వైపు చూడలేదు. ఇప్పుడే చెప్పారు, పారిశుధ్యం వరస్ట్గా ఉంది. టెక్కలి పంచాయతీలో ఏ వీధికి వెళ్ళినా, ఏ రోడ్డు మీద చూసినా చెత్త చెదారాలు. పంచాయతీ ఎవరిది? ఎవరిని గెలిపించారు? పంచాయతీ ప్రెసిడెంట్ ఏం చేస్తున్నాడు? బాడీ ఏం చేస్తున్నారు? వచ్చిన డబ్బులన్నీ ఏమవుతున్నాయి? అర్థం కాని పరిస్థితి. మొన్ననే సెక్రటరీకి వేసాం, ఇరవై రోజులు టైం ఇచ్చాను. ఇరవై రోజుల్లో టెక్కలి పంచాయతీలో పారిశుద్ధ్యం అంతా క్లియర్ అవ్వాలి. ఎక్కడ డ్రైనుల్లో చెత్త ఉండకూడదు, ఎక్కడ వాసన రాకూడదు. ఆ పనులన్నీ కూడా పూర్తి చేస్తాం. ఇవన్నీ మీ అందరికీ చేసి మీ అభిమానం పొందుతాం. మీరు మాత్రం రాజకీయాలు చేస్తారు. నాకు కావాల్సిందేంటి? పని చేసిన వాళ్ళకి అభిమానించాలి, గౌరవించాలి. అంజనాపురంలో నాయకులు ఎక్కువ, గ్రూపులు ఎక్కువ, ఓట్లు మనకు తక్కువ. సవరగోపాలం అయితే నేను వెళ్ళేదిరిగే చేయరు. పెద్ద ఆయన ఇక్కడే ఉన్నాడు, కాగితాలు సగం పట్టుకుని. ఆ ఊరు వెళ్ళాను, చెప్పాను మీకు ఐదు సంవత్సరాలు ఏ ప్రభుత్వం చేయలేదు, నేను చేస్తాను, అవేళ వాటర్ ఇచ్చాను అంటే నమ్మలేదు. దేనికి ఇవన్నీ? నాకేం కావాలి? కష్టపడి పనిచేయడం, మీరు అడిగిన అభివృద్ధి చేయడం, ఎన్నికలు వస్తే మాకు గౌరవించమని చెప్పడం. ఇలా చేయకుండా మీరు ఈ రకంగా వ్యవహరిస్తే దానికి ఆన్సరే ఉండదు. అయినా నేను నా నియోజకవర్గంలో ఇలాంటి రోడ్లు లేని గ్రామాలు ఉండకూడదు.
నిన్నే చెప్పాను నేను టెక్కల్లో, ఇంకా రెండు మూడు సంవత్సరాల్లో ఏ గ్రామానికి ఏ సమస్య లేకుండా ఆర్థికంగా ఇబ్బందులున్నా అన్ని సమస్యలు పరిష్కరించడానికి ఒక ప్రణాళికాబద్ధంగా ముందుకెళ్తున్నా. మన పక్కనే వెంకటాపురం ఉంది, అదే కరుడుగట్టిన విలేజ్, మీకు తెలుసు. ఆ ఊరికి ఏం లేదు. ఏ ఊరికి మీరు వెళ్ళండి, ఎవరినైనా అడగండి, Achchennaidu తెలుగుదేశం చేసిన పనులు తప్ప ఇంకొకరు చేసిన పనులు లేవు. అలాగని చెప్పి అన్ని నేను చేశానని చెప్పడం లేదు, ఇంకొన్నాయి సమస్యలు. ఈ ఊర్లో ఏమాత్రం రోడ్లు అయ్యాయంటే ఎవరు చేశారు?
తెలుగుదేశం ప్రభుత్వం
ఎవరు చేశారు?
Achchennaidu గారండి.
పదో ఇల్లు ఇరవై ఇల్లు కట్టామంటే ఎవరు కట్టారు? ఇప్పుడు ఒకరి ఇంటికి వెళ్ళాను, ఎంత ఆనందం బాబు, మీరు ఇచ్చిన ఇల్లే నేను కట్టుకొని ఇక్కడ ఉంటున్నాను.
అది ఆ ధైర్యం మీద మీరు ఇప్పుడు వచ్చి మాట్లాడగలుగుతారు.